హాయ్ గైస్, మనమైతే తెలంగాణలోని పొలాసాలో శ్రీ లలితాదేవి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ స్పెషల్ 18 శక్తిపీఠాలు ఉంటాయి. శుక్రవారం శుక్రవారం సహస్రనామాలతో పూజ, గాజులతో అభిషేకం, అన్ని పూజలు చాలా బాగుంటాయి. శుక్రవారం స్పెషల్గా చేస్తారు. చూడండి, అమ్మవారు మొత్తం గాజులతో అలంకరణ చేసి ఎంత బాగుందో. మీరు గనక తెలంగాణ వాళ్ళ ఒకసారి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత
ఆగా కిందికి.
అలంకరణ చేసిన గాజులు మనకి ఇస్తారు. కొన్ని తీసుకోవాలి, వాళ్ళు ఇస్తారు అడిగితే. ఎంత బాగుందో చూడండి, మొత్తం గాజులతో అలంకరణ చేసి చాలా బాగుంది. ఖచ్చితంగా తెలియని వాళ్ళు ఉంటే జగిత్యాల డిస్టిక్ పొలాసాలో వెళ్ళండి. ఇది మనం దర్శనం చేసుకున్న తర్వాత కిందికి వచ్చాక అక్కడ దీపాలు వెలిగించాలి. అమ్మవారు ఉంటుంది, చాలా బాగుంది. కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు కింద ఇట్లా దీపాలు వెలిగించుకొని ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి మన ఫ్రైడే ఫ్రైడే అన్నదానం కూడా ఉంటుంది. తప్పకుండా వెళ్ళండి, చాలా బాగుంది. సబ్స్క్రైబ్ చేయండి.